ఓం నమో భావతే వాద్యవాయం మహంకాలి అన్నపూర్ణైన మా పూజ మందిలో ఈరోజు ఒక పాట రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటిన నిరాకార నిరంజన నీకు హారతి శ్రీ గౌరీ దేవి నీకు హారతి నిరాకార నిరంజన నీకు హారతి శ్రీ గౌరీ దేవిని హారతి పంచభూతములు ఐదు ప్రముదగా వించినాన్ నాన్ మించిపోని గుణము తీసి తాకి వర్తి చేసినాను నిరాకార నీకు హారతి శ్రీ గౌరీ దేవి నీకు మంగళహారతి తామసమనుగుణము తీసి తరచి సమరు కామ క్రోధములు తీసి కైవత్తి వెలిగించినాను నిరాకార నిరంజనా నీకు హారతి శ్రీ గౌరీ దేవి నీకు మంగళహారతి दोषनमनु गुणमुते सि धूपमुगाविञ्चिनान् अहङ्कारगुणमुते सि अक्षिन्तलवेशिनान् निराकारनिरञ्जना नेकुहारति श्रीगौरे देवीकुमङ्गलहारते ने మాయ గుణము తీసి మల్లె పూల మాల చేసి మంచిగాను మనసు నిలిపి మంత్ర పుష్పము ఉంచినాను నిరాకార నిరంజన నీకు హారతి శ్రీ గౌరీ దేవి నీకు మంగళహారతి ఇచ్చనే గుణము తీసి దక్షిణ గావించినాను ప్రసన్నమైన గుణముతో ప్రదక్షిణలు చేసినాను నా మనసే నీకు అర్పితము చేసిన నిరాకార నిరంజన నీకు హారతి శ్రీ గౌరీ దేవి నీకు మంగళహారతి శ్రీ గౌరీ దేవి నీకు మంగళహారతి శ్రీ పార్వతి దేవి నీకు మంగళహారతి శ్రీ పార్వతి దేవి నీకు మంగళహారతి శ్రీ గౌరీ దేవి దేవిని కుమంగారతి శ్రీ గౌరీ దేవి దేవిని కుమంగారతి